బద్రీనారాయణని కిడ్నాప్ చేయడం అంత ఈజీ కాదు సార్.
ఒక అవకాశం ఉంది సార్. ఎల్లుండి అతని బర్త్డే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. చుట్టూ మంది మార్బలం ఉంటుంది, కష్టం అవుతుందేమో సార్.
మనం వాడి బర్త్డే రోజునే వాడిని కిడ్నాప్ చేస్తున్నాం.
ఎలా sir?
Enjoy yourself.
అలాగే బద్రి గారు.
ఓకే, హాయ్ రెడ్డి గారు.
Hi.
Enjoy enjoy. Okay okay.
Last birthday కన్నా. What a thrill sir, చాలా అద్భుతంగా ఉందండి. రియల్లీ ఫెంటాస్టిక్, చాలా బాగా అరేంజ్ చేశారు.
మా తమ్ముడు అరేంజ్ చేసి ఉంటాడు. ఎరా
ఎరా, నువ్వు అరేంజ్ చేసావా?
లేదన్నా, హోటల్ వాళ్ళే అరేంజ్ చేశారేమో.
ఓహో,
నమస్కారం sir, wish happy birthday sir.
thank you.
మేమందరం మీ అభిమానం అండి. పదండి సార్, కేక్ కట్ చేదురుగా.
Okay okay.
Cut చేయండి సార్.
మా అన్నయ్య అభిమానులు పాలిటిక్స్ లోకి రమ్మని ఒక్కటే గొడవ.
Happy death. నిన్ను మరో 5 సెకండ్లలో కిడ్నాప్ చేస్తాం. ఏసీఎఫ్ ఏసీఎఫ్, నిన్ను కిడ్నాప్. తమ్ముడు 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 తమ్ముడు.
అన్నయ్య, ఎవరా మీరు?
ఏమో భయ్యా, 100 రూపాయలు ఇచ్చారు. 100 రూపాయలు ఇచ్చి ఫోటో పెట్టుకోమంటే పెట్టుకున్నాం భయ్యా.
చీకట్లో నిలబడ్డావు, ధైర్యం ఉంటే వెలుగులోకి రా.
నేను వెలుగులోకి వస్తే నువ్వు తట్టుకోలేవు.
వెలుగులోకి రాలేక చీకట్లో ఉండి ఏసేపు నిన్ను నడుపుతున్నావు. దమ్ముంటే రా బయటకి. నువ్వా?
నాకు వెలుగంటే భయం లేదురా. ఆ వెలుగు జనానికి ఇవ్వటానికే నేను చీకట్లో ఉన్నాను.
ఈ రోజు జరిగింది రేపు మర్చిపోయే జనానికి నీ ఏసేపు ఎన్నాళ్ళు గుర్తుంటుంది?
ఈ భూమి ఉన్నంత వరకు గుర్తుంటుంది.
తూర్పున ఉదయించిన సూర్యుడు పడమర అస్తమించిన మళ్లీ తూర్పున ఉదయిస్తాడన్న నమ్మకం జనంలో చావనంత వరకు ఈ నేల మీద మంచి మనుషులు పుడుతూనే ఉంటారన్న నమ్మకం బతుకుంటుంది. ఆ నమ్మకమే మా ఏసీఎఫ్.
ఈ ఆదర్శపు మాటలు చెప్పి జనాన్ని మోసం చేసేది మేము, నువ్వు చెప్తున్నావేంటి?
నేనేదైనా నమ్మితేనే చేతలో చేస్తాను, చేతల్లో చేసాకే మాటలో చెబుతాను, మాట చెప్పాక ఆ మాట కోసం నిలబడతాను.
ఏంటయ్యా ఏసే పేరుతో గుప్పెడి జనాన్ని కిరాయికి పెట్టుకుని ఎగిరిగిరి పడుతున్నావు?
నా వెనుకున్నది గుప్పెడు జనం కాదురా, పేద ప్రజల గుండె చప్పుళ్ళు. కిరాయి మనుషులు నీలాంటి కాంట్రాక్టర్ల దగ్గర ఉంటారు. నా దగ్గర ఉన్నది నా దారి నచ్చిన వాళ్ళు, నా దారికొచ్చిన వాళ్ళు. లంచగొండితనం మీద నేను చేస్తున్న ఈ యుద్ధంలో నా వాళ్ళంతా సైనికులే.
5 నిమిషాలు నన్ను వదిలిపెట్టి చూడు, నిన్ను నీ సైనిక సామ్రాజ్యాన్ని కూల్చేస్తాను.
కూల్చడం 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 నీ అలవాటు, నిర్మించడం నా అలవాటు. నీకు 2 ఛాన్సులు ఇస్తున్నాను. నిన్ను కాపాడమని ఈ స్టేట్లో ఎవరికైనా సరే ఫోన్ చేసుకో.
హలో, నేను బద్రిని. ఎవరు? హోమ్ మినిస్టర్ గారి పియేనా?
Wrong number.
Wrong number అన్నాడా?
నేను బద్రిని, పోలీస్ కమిషనర్ ఆఫీస్.
కాదండి, కమిషనర్ గారి ఆఫీస్.
నేను అడిగితే అదేనయా, పోలీస్ కమిషనర్ ఆఫీసా?
కాదండి, ఇది పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్.
కమిషనర్ గారికి ఫోన్ ఇవ్వయా.
ఎలాగిస్తామయ్యా, ఇది పోలీస్ కమిషనర్ గారి ఆఫీస్.
ఎవరయ్యా అదే?
ఎవడోనండి, మిలిటరీ హోటల్ అని అడిగి ఆర్డర్ చెప్తున్నాడు. రాంగ్ నెంబర్ అని చెప్పానండి.
నువ్వు చేయాల్సిన రైట్ నెంబర్ ఎవరికో తెలుసా? నీ తమ్ముడికి. No chance. Raghu, documents. ప్రపంచవ్యాప్తంగా నీకున్న ఆస్తుల లిస్ట్. నువ్వు అక్రమంగా సంపాదించిన ఆస్తి పేదవాళ్ళందరికీ సమానంగా పంచుతాను. ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టు.
పెట్టకపోతే?
పెట్టకపోతే నువ్వు చచ్చాకైనా నీ శవంతో ఈ కాగితాల మీద వేలుముద్రలు తీసుకుంటాను. టంగు తెగుద్ది. మళ్ళీ అరిచావో నీ కంఠంలో నరాలు తెంపి నా బూట్లకి లేసులుగా కట్టుకుంటాను.
ఏం తాగుతున్నావు?
బూస్ట్.
నువ్వు శుద్ధ వేస్ట్. అది చిన్న పిల్లలు తాగేది.
మరి యాడ్స్ లో సచిన్ కపిల్ తాగుతారు కదా.
వాళ్ళు నీలా వేస్ట్ ఫెలోస్ కాదుగా.
మీరు అలా అనకండి, నేను ఫీల్ అవుతాను. మీరు మరీ సచిన్ టెండూల్కర్తో పోలితే ఎవడన్నా వేస్ట్ ఫెలో అని అంటాడు.
హే, జస్ట్ జోక్ చేశానంతే. ఏ చేయకూడదా?
చేయొచ్చు. నన్ను ఏమైనా చేసుకునే హక్కు ఈ భూమి మీద మీకు మాత్రమే ఉంది.
చిన్న రిక్వెస్ట్.
చెప్పండి.
ఈ రోజు నుంచి వంట నేనే చేస్తాను.
వంట మీరు చేయడం ఏంటి?
ఏ, నచ్చిన వాళ్ళ కోసం ఆ మాత్రం చేయకూడదా?
చేసుకోండి.
ఒరే చింటూ, దేవకి నన్ను డీప్ గా ప్రేమించేస్తుందిరా.
వీడు తింగరోడు. అది నిజమైన ప్రేమ కాదేమో అన్న డౌట్ రా.
ఏడిసేవులే, నన్ను వంటోడుగా చూడటం ఇష్టం లేక తనే వంట చేస్తానంది.
అలానే ఎందుకు అనుకోవాలి? నీ కంప వంటలు పడలేక అలా డిసైడ్ అయి ఉండొచ్చుగా.
ఇష్టమైన వాళ్ళ కోసం వంట చేస్తాం తప్ప అని కూడా అంది.
అందా? నిజంగా అందా?
అనేంది.
అయితే వాయించు.
ఏంటి మెలికలు తిరిగిపోతున్నావు?
వీణ వాయిస్తున్నాడు.
హలో, మరీ ఎక్కువగా ఊహించుకోకు. నేను వంట చేస్తానన్నది నీ గురించి కాదు, మీ అన్నయ్య గురించి.
మరి నీకు ఇష్టమైన వాళ్ళ కోసం అన్నావు?
అవును, మీ అన్నయ్య అంటే నాకు ప్రాణం. I love him. ఏంటలా పడిపోయాడు?
తీగ తెగింది. నాకు చిన్న డౌట్, నువ్వు మా అన్నయ్యని ప్రేమిస్తున్నావు, కానీ ఆయన నిన్ను ప్రేమించాలిగా.
ఆయన పని కట్టుకుని ప్రేమించక్కర్లేదురా. రాముడి కాలు తగిలితే రాయి అహల్యంది చూసావా? అలా మీ అన్నయ్య చూపు తగిలితే నాకు శ్రీమంతం అవుద్ది. ఆ చూపులో అంత మెగా పవర్ ఉందిరా.
అబ్బా,
నా కారణాలు వద్దు సార్, ప్లీజ్. మా అన్నయ్యని కిడ్నాప్ చేసి 2 రోజులైంది, మీరేం చేశారు? మీ వల్ల కాకపోతే చెప్పండి, సెంటర్లో నేనే చూసుకుంటాను.
Please cool down. ఈ కేసు మీద ఢిల్లీ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నాడు. మిస్టర్ నర్సింగ్ ఈ కేసు సంబంధించిన full details mister Balbir Singh fax చేయండి.
సార్, Welcome sir.
Thank you.
రండి సార్.
Thank you.
ఏపీలో పీకేవాడు ఎవడు లేడని చెప్పి ఢిల్లీ నుంచి ఏణి పిలుచుకొచ్చారు. ఏడేం బీగుతాడు, గడ్డం పీక్కోవాలి.
నాకు తెలుగు వచ్చు.
Sorry sir.
What a shame! ఇంతమంది పోలీసులు ఉండి కూడా ఈ కేసు విషయంలో చిన్న క్లూ కనుక్కోలేకపోవడం ఎంత అవమానం.
అంటే సార్, ఈ కేసు విషయంలో చాలా నెలల నుంచి ఇన్వెస్టిగేషన్ జరుపుతున్నాం. కానీ ఏం చేస్తాం, మన పోలీసు పవర్ కంటే ఆ ఏసీఎఫ్ వాళ్ళ నెట్వర్కే ఎక్కువగా ఉంది.
నెట్వర్క్ కాదు, టీం వర్క్ ఉంది. ఆంధ్రప్రదేశ్ మొత్తం పోస్టర్లు వేయండి. వాళ్ళ గురించి చిన్న క్లూ ఇచ్చిన 25 లక్షలు ఇస్తామని అనౌన్స్ చేయండి. ఈ కేసు విషయం తేలేంత వరకు ఎవ్వరూ రిలాక్స్ అవ్వడానికి వీల్లేదు.
ప్రజల సొమ్ముని జీతాలుగా తీసుకునే ప్రభుత్వ ఉద్యోగుల్లో కొందరు ఏ పని చేయాలన్నా లంచం అడిగి ప్రజలను పీడిస్తున్నారు.
ఏసీఎఫ్ నాయకుని పట్టిస్తే పోలీస్ డిపార్ట్మెంట్ 25 లక్షలు ఇస్తారు. అతను ఎవరో తెలిస్తే మీరు అప్పగిస్తారా?
అతనెవరో నాకు చూడాలనుంది. నేను ఇంకో లక్ష ఎక్కువ ఇస్తాను, చూపిస్తారా?
అతన్ని మేం పట్టించాం, అతనే మా hero.
No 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 chance.
ఎందుకు పట్టించాలయ్యా? ఇప్పుడేగా రేషన్ షాప్ లో బియ్యం కిరసనాలు కరెక్ట్ గా ఇస్తున్నారు, అవి కూడా చెడగొట్టాలనా?
మరి పోలీసులు అతను పట్టుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
పోలీసులు ఎప్పుడూ అంతేగా, జనానికి మంచి చేసేవాళ్ళు వాళ్ళకి ఎప్పుడూ సెడ్డోళ్లే. వాళ్ళకేంటయ్యా, గవర్నమెంట్ టైంకి జీతం ఇస్తుంది, అవి జాలకి లంచాలు మెక్కి దర్జాగా బతుకుతారు. ఇలాంటి మంచి వాళ్ళని సాధిస్తారు.
ఒకవేళ మాకు తెలిసినా గానీ చెప్పమయ్యా అప్ప.
మీ ఆంధ్రప్రదేశ్ జనాలు మొత్తం సెంటిమెంటల్ పీపుల్ అయ్యా. క్రిమినల్స్ అందరినీ హీరోలు చేయటం మీకు అలవాటైపోయింది.
ఆ మాట నిజం సార్.
సార్, మీతో ఒక విషయం చెప్పాలి.
నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా? వెళ్ళి సార్కి సమోసా చాయ్ తీసుకురాపో.
తెస్తాను సార్. సమోసాలు, టీలు, బిర్యానీలు, స్పెషల్ కర్రీస్లు, చేపల పులుసు తెస్తాను. తిని పొట్ట పెంచండి సార్. వీళ్ళకి ఇది కాన్ఫరెన్స్ హాల్ కాదు సార్, క్యాంటీన్. ఈ రబ్బర్ మూతిగాడు ఉన్నాడు, ఎప్పుడు కర్రీస్ గురించి మాట్లాడతారు కానీ కేసు గురించి మాట్లాడు సార్.
రే రే ఏంటో నీ ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేస్తున్నావు. ఎలా బడి బా.
ఎవరితను?
ఆ డ్రైవర్ సార్.
ఆ డ్రైవర్నే. అందుకే మీరు కనిపెట్టలేని నేను కనిపెట్టాను, మీరు తిరగలేని చోటుకు నేను తిరిగాను సార్. నెలలో సగం రోజులు సెలవు పెట్టి సగం జీతం తీసుకుంటూ ఎన్నో కష్టాలు పడి ఆధారాలు సంపాదించాను. కానీ వీళ్ళు నేను తెచ్చిన సమోసాలు మెక్కారు తప్ప నా ఆధారాలు చూడలేదు సార్. సార్, వీళ్ళు జాబ్ చేయడానికి రాలేదు సార్, జబర్దస్త్ చేయడానికి వచ్చారు.
రేయ్, ఇంకొక ముక్క మాట్లాడవంటే చంపేస్తాను. బయటికెళ్ళరా, గెట్ అవుట్.
మీరాగండి, సిడౌన్. నువ్వు చెప్పు.
సార్, ఇది చాలా పెద్ద నెట్వర్క్ సార్. టెర్రరిస్ట్ పవర్ కాదు, నక్సలైట్ పవర్ కాదు, స్టూడెంట్ పవర్. What? అవును సార్.
90% కేసు పూర్తి చేసావు కదయ్యా.
మిస్టర్ నర్సింగ్ వెంటనే గవర్నమెంట్ ఆఫీసుల్లో పనిచేస్తున్న నేషనల్ కాలేజ్ ఓల్డ్ స్టూడెంట్స్ అందరినీ అరెస్ట్ చేయండి.
సార్,
హలో,
నేను రఘున్ సార్. ఏసీఎఫ్ లీడర్ దొరికే వరకు మన వాళ్ళందరినీ పోటా కేసు కింద బుక్ చేయమని ఆర్డర్స్ ఇష్యూ చేశారు. అందువల్ల బెయిల్ దొరికే అవకాశమే లేదు sir. Badri.
Hello hello Raghu, hello Raghu, hello Raghu, Raghu. My God, Shekhar, Raghu, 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 ఏంటిదంతా? ఈ ఘోరం ఎలా జరిగింది? రఘు, హాస్పిటల్కి వెళ్దాం పదా.
వద్దు ప్రొఫెసర్, నేను బ్రతకను. మన ఉద్యమాన్ని బ్రతికించండి. నేను సైతం ప్రపంచాగ్నికి సమితనొక్క.